అందరికీ నమస్కారం, welcome to SR vehicles. మన సబ్స్క్రైబర్లకు సులువుగా ఉండడం కోసం అన్ని ట్రాక్టర్లను అయితే రివ్యూ అయితే చేస్తున్నాం. మరి మా ప్రయత్నం మీకు నచ్చినట్లయితే మన ఛానల్ ఇప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే వీడియోని కూడా లైక్ చేయండి. వీలైనంత తొందరలో మీకు కావాల్సిన ట్రాక్టర్ రివ్యూని అయితే నేను చేస్తాను. ముందుగా ట్రాక్టర్ చూసుకున్నట్లయితే Kubota B two double four one tractor. Tractor H P వచ్చేసి ఇరవై నాలుగు హెచ్పి గల ట్రాక్టర్. ట్రాక్టర్లో మూడు సిలిండర్ల ఇంజన్ అయితే ఉంటుంది. ట్రాక్టర్ యొక్క పీటీఓ హెచ్పి గురించి మనం మాట్లాడుకున్నట్లయితే పదిహేడు పీటీఓ హెచ్పితో అయితే ట్రాక్టర్ అయితే రన్ అయితే అవుతుంది. ట్రాక్టర్లో గేర్స్ వచ్చేసి నైన్ ఫార్వర్డ్ ఉంటాయి, త్రీ రివర్స్ గేర్లు అయితే ఉంటాయి. బ్రేక్స్ వచ్చేసి ఆయిల్ ఇమర్షన్ డిస్క్ బ్రేక్స్ అయితే అవైలబుల్ అయితే ఉన్నాయి. ప్రస్తుతం మన ముందున్న ట్రాక్టర్ వచ్చేసి ఇది four wheel drive tractor. Front side వచ్చేసి టూ హాలోజన్ హెడ్లైట్స్ అయితే ఉన్నాయి. ట్రాక్టర్కి బంపర్ అయితే ఉండదు. ట్రాక్టర్ యొక్క లిఫ్టింగ్ కెపాసిటీ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఏడు వందల యాభై లిఫ్టింగ్ కెపాసిటీ గల ట్రాక్టర్ ఇది. అలాగే ట్రాక్టర్ యొక్క వారంటీ గురించి అయితే మనం మాట్లాడుకుంటే ఐదు వేల గంటల వారంటీ లేదా ఐదు సంవత్సరాల వారంటీ అయితే కంపెనీ వాళ్ళు అయితే ప్రొవైడ్ అయితే చేస్తున్నారు. ట్రాక్టర్లో స్టీరింగ్ వచ్చేసి పవర్ స్టీరింగ్ అయితే అందుబాటులో అయితే ఉంది. ట్రాక్టర్ యొక్క ఆర్పిఎం వచ్చేసి ఇంజన్ రేటెడ్ ఆర్పిఎం రెండు వేల ఆరు వందల ఆర్పిఎంతో అయితే ట్రాక్టర్ అయితే రావడం అయితే జరుగుతుంది. ట్రాక్టర్ యొక్క ఇంజన్ సీసీ వచ్చేసి పదకొండు వందల ఇరవై మూడు సీసీతో అయితే ట్రాక్టర్ అయితే వస్తుంది. ట్రాక్టర్ యొక్క మ్యాక్సిమం టార్క్ వచ్చేసి డెబ్బై. ట్రాక్టర్లో ఎయిర్ ఫిల్టర్ వచ్చేసి డ్రై టైప్ ఎయిర్ ఫిల్టర్ అయితే అందుబాటులో అయితే ఉంది. ట్రాక్టర్ యొక్క కూలింగ్ సిస్టమ్ వచ్చేసి లిక్విడ్ కూలింగ్ సిస్టమ్. అలాగే ట్రాక్టర్ యొక్క గేర్ బాక్స్ వచ్చేసి సైడ్ షిఫ్ట్ గేర్ బాక్స్. ట్రాక్టర్లో ఫ్యూల్ ట్యాంక్ కెపాసిటీ వచ్చేసి ఇరవై మూడు లీటర్ల ఫ్యూల్ ట్యాంక్ కెపాసిటీ అయితే ట్రాక్టర్ అయితే రావడం అయితే జరుగుతుంది. ట్రాక్టర్ యొక్క పూర్తి బరువు వచ్చేసి ఆరు వందల ముప్పై కేజీలు. ట్రాక్టర్లో వీల్ బేస్ వచ్చేసి పదిహేను వందల ముప్పై ఎంఎం. ట్రాక్టర్ యొక్క గ్రౌండ్ క్లియరెన్స్ వచ్చేసి మూడు వందల ఇరవై ఐదు ఎంఎం గ్రౌండ్ క్లియరెన్స్తో అయితే ట్రాక్టర్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఈ ట్రాక్టర్ని ఎక్కువగా పండ్ల తోటలలో ఉపయోగిస్తారు. కుబోటాలో వచ్చేసి టాప్ త్రీలో అయితే ఉంది సేలింగ్లో ఇరవై నాలుగు హెచ్పి గల ట్రాక్టర్. అలాగే ట్రాక్టర్ యొక్క టైర్లు చూసుకున్నట్లయితే ఫ్రంట్ వచ్చేసి సెవెన్ పాయింట్ జీరో జీరో టైర్లు, బ్యాక్ వచ్చేసి ఎయిట్ పాయింట్ త్రీ టైర్లు. ట్రాక్టర్లో పీటీఓ ఆర్పిఎంలు వచ్చేసి ఐదు వందల నలభై అలాగే తొమ్మిది వందల ఎనభై ఆర్పిఎంలు అయితే అందుబాటులో అయితే ఉన్నాయి. ట్రాక్టర్ యొక్క స్పీడ్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఫార్వర్డ్ స్పీడ్ వచ్చేసి పంతొమ్మిది పాయింట్ ఎనిమిది ఫార్వర్డ్ స్పీడ్తో అయితే ముందుకు వెళ్తే వెళ్తుంది. రివర్స్ స్పీడ్ వచ్చేసి పదకొండు పాయింట్ రెండు రివర్స్ స్పీడ్తో అయితే వెనక్కి అయితే వెళ్తుంది. ట్రాక్టర్లో బానెట్ వచ్చేసి ఇది సింగిల్ పీస్ బానెట్. అలాగే ట్రాక్టర్లో కూలింగ్ కూడా ఎక్కువ అయితే ఉంటుంది. అంత సులువు అయితే ట్రాక్టర్ అయితే హీట్ ఎక్కదనమాట ఇంజన్ అనేది.